నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు కావచ్చు, మనం ఎన్నో ప్రక్రియలు మనం చెప్తూనే ఉన్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ధనము నిలకడ ఉండాలి. ఇప్పుడు జనధన ఆకర్షణ కిట్టు, పిల్లిమాయ ఎంతోమంది పెట్టుకొని ఆర్థిక పరంగా నన్ను ఒకటే అడుగుతారు, గురుగారు మరి పరిహారాలు చెప్తున్నారు కదా, పరిహారాలు చేసుకుంటూ కూడా ఈ వస్తువులు ఉండాలంటే నేను ఒకటే చెప్తాను, ఏదో ఈ వస్తువులు మీరు కొనాలని కాదండి, ఉన్న ఫ్యాక్ట్ ఇది. ఈ ఎందుకంటే ఇప్పుడు నీకు ఇంట్లో మనం ఎన్నో పరిహారాలు నాకు కామెంట్స్లో కానివ్వండి, ఇతర ఇతర నాకు కాల్ చేసినప్పుడు చెప్తుంటారు, గురుగారు మేము అక్కడ మేము పదివేలు పెట్టి తీసుకున్నాం, ఇక్కడ ఇరవై వేలు పెట్టాం, అక్కడ లక్ష రూపాయలు పెట్టాం. ఏం లేదు, నేను అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా సరే కానివ్వండి, ఒక అన్ని సమస్యలకు ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్కటి కాకుండా అన్ని సమస్యలకి, అన్ని సమస్యలు అంటే ఏముంటాయి, ఒక ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య, భార్యాభర్తలలో గొడవలు ఉండకూడదు, మా అన్నదమ్ములలో గొడవలు ఉండకూడదు, సొసైటీలో ఎక్కడికి వెళ్ళినా సరే కానీ నాకు పేరు ప్రఖ్యాత ఉండాలి, నాకు వచ్చిన ధనం స్థిరంగా ఉండాలి, నా ఆరోగ్యం మంచిగా ఉండాలి, దీనికన్నా ఎక్కువ ఏముంటుంది? కాబట్టి మేము నా సంస్థలో ఏంటంటే రావణ సంహిత, బృహ సంహిత కానివ్వండి, కాళీ కితాబ్, లాల్ కితాబ్, ఈ యొక్క నాలుగు మెయిన్ దాంట్లలో పిల్లిమాయ, జనధన ఆకర్షణ కిట్ని ఎలా బంధన చేసుకోవాలి, ఏ రోజు చేయాలి అంటే చాలామందికి ఏంటంటే తెచ్చిపెట్టుకుంటారు, ఏం రిజల్ట్ ఉండదు. కానీ అది స్థిరంగా ఉండాలి అంటే దాని పూర్తి విధి విధానాలతోటి బంధన చేసిన తర్వాత మనం పెడితే అల్టిమేట్గా మీరు చేసే పరిహారము ఆ వస్తువులు రెండు కంబైండ్ అయ్యాయంటే మన అదృష్టాన్ని రెండింతలుగా పెంచి మనం చేసే ప్రతి కార్యంలో విజయాన్ని అందిస్తాయి. అంతే తప్ప రాత్రి రాత్రి కరోడ్పతిని చేసేస్తుంది అంటే ఇక ప్రతి ఒక్కడు కరోడ్పతి అయిపోయి కూర్చుంటాడు కాదు. మనం ఎంత కష్టపడుతున్నాం, మన మన తగ్గట్టు న్యాయంగా మనకి ఏది రావాలో వాటిల్ని అదృష్టం ద్వారా మనకు అందించేదే ఈ వస్తువులు. కాబట్టి తాంత్రిక వస్తువులు కూడా ఉండాలి మీ ఇంట్లో, పరిహారాలు చేయండి. వస్తువులు ఉంటే ఇంకా రెట్టింపుగా తొందరగా మనకు ఫలితం వస్తుంది. కాబట్టి తాంత్రిక వస్తువులు పెట్టుకొని కూడా పరిహారాలు ఫాలో కావచ్చు. ఎందుకంటే చాలామంది నన్ను ప్రేక్షకులు మా అసిస్టెంట్స్ని అడిగారంట, అందుకని నేను ఒక క్లారిటీకి చెప్తున్నాను. అయితే ఈరోజు నేను చెప్పబోయే ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఎన్నెన్న వస్తువులు ఇంట్లో పెట్టండి, తాంత్రిక వస్తువులు అవా ఇవా, మనకి లాకర్లో మనం Lakshmi యంత్రము, గవ్వలు, గోమతి చక్రాలు ఎన్నో పెడుతుంటాం. అలా కాకుండా ఏంటంటే మీరు శుక్లపక్షంలో వచ్చే ప్రతి నెల శుక్లపక్షంలో వచ్చే ప్రతి నెల శుక్రవారం రోజున ఒక లైట్ స్కై బ్లూ కలర్ బట్ట తీసుకొని మీ ఇంట్లోనే పూజా మందిరంలో మూడు తమలపాకులు, మూడు మేడి చెట్టాకులు తీసుకోండి. దాంతోపాటు మట్టి ప్రమిద తీసుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు ఒత్తులు తీసుకోండి, చాలా మంచిది. ఒక రెండు ఎల్లిపాయలు రెండు ఎల్లిపాయలు నేను చెప్పినట్టు లైట్ స్కై బ్లూ కలర్ బట్ట ఒకటి. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఉత్తరానికి కూర్చుంటే దక్షిణం చూసేటట్టు కూర్చోవాలి, ఉత్తరానికి కూర్చుంటే దక్షిణానికి చూసేటట్టు కూర్చోవాలి. కూర్చునేటప్పుడు మీరు కింద వస్త్రం ఏదైనా వైట్ కలర్ కానీ, స్కై బ్లూ కానీ, ఎల్లో కలర్ బట్ట కానీ, టవాల్ కానీ ఏదైనా సరే కానీ పీట మీద వేసి దాని మీద కూర్చోండి. కూర్చొని ఏదైతే మనం మూడు తమలపాకులు మూడు మేడి చెట్టు ఆకులు తీసుకున్నామో, అయితే మూడు మూడు అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే మూడు మేడి చెట్టు ఆకులు ఎడమ భాగాన, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాము, ఈశాన్య మూలలో మీకు పూజా మందిరం ఉంది. ఈ ఈశాన్య మూలలో పూజా మందిరం ఉన్నాం అన్నప్పుడు మేడి చెట్టు ఆకులు ఏం చేయాలంటే ఈశాన్య మూలకి, అంటే ఈశాన్యం ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇది నాకు ఇక్కడ ఈశాన్యం, ఈ మేడి చెట్టు ఆకులు మూడు ఏం చేయాలంటే ఇటు సైడ్ వేయాలి, ఈశాన్యం పక్క అటు సైడ్. మూడు తమలపాకులు ఆగ్నేయంకి వచ్చేటట్టు, అంటే ఆగ్నేయం దిశ టైప్. మళ్ళీ ఆగ్నేయం వెళ్ళిపోవద్దు, అంత దూరం వెళ్ళొద్దు. నీ పూజా మందిరం ప్రాంగణంలో అది ఈశాన్యం, ఇది ఆగ్నేయం, ఇది నైరుతి, అది వాయువం అవుతుంది. సో అటు భాగాన మేడి చెట్టు ఆకులు మూడు వేసేసి దాని మీద మట్టి ప్రమిద పెట్టండి. ఇటు సైడ్ ఆగ్నేయం అవుతుంది కదా, అక్కడ మూడు తమలపాకులు వేసి దాని మీద మట్టి ప్రమిద పెట్టండి. ఎరుపు రంగు ఒత్తులు వేయండి. నెయ్యితోటి దీపాన్ని వెలిగించాలి. నెయ్యితోటి దీపాన్ని వెలిగించి ఆ రెండింటి మధ్యలో, అంటే అటు దీపం ఉంది ఇటు దీపం ఉంది కదా, ఈ మధ్యలో ఆ స్కై బ్లూ కలర్ బటన్ వేసి దాంట్లో రెండు ఎల్లిపాయలు వేసేసి దాని మీద కొంచెం పసుపు కుంకుమ, కొంచెం కుంకుమ పువ్వు దాని మీద వేయండి. పదకొండు వన్ రూపీస్ కాయిన్స్, పదకొండు రూపాయి కాయిన్స్ దాని మీద దాంట్లో దానిపైన పెట్టండి. పెట్టి నీ మనసులోని కోరిక కోరుకో కోరుకొని మంచి దీపారాధన చేసిన తర్వాత ఆ యొక్క వస్త్రం మీద అష్టగంధాన్ని కలిపి ఈ యొక్క చూపుడు వేలు ఏదైతే ఈ చూపుడు వేలు ఉందో ఈ చూపుడు వేలు ఈ చూపుడు వేలుతోటి స్వస్తిక్ వై సవ్యంలో స్వస్తిక్ దాని మీద వేసేసి, దేని మీద బట్ట లైట్ స్కై బ్లూ కలర్ బట్ట మీద స్వస్తిక్ వేసేసి మంచి దానికి ధూపం చూపించి నీ మనసులోని కోరిక కోరుకో. నా ఇంట్లో వచ్చిన ధనం స్థిరంగా ఉండాలి, అన్నెసెసరీగా ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గాలి, వచ్చిన డబ్బు నాకు స్థిరంగా ఉండాలి. ఏదైతే మనం ఒకవేళ మనం బయటికి ఫైనాన్స్లో ఏమన్నా అమౌంట్ ఇస్తున్నాం అంటే కమిషన్ కానీ చిట్టీలే చిట్టీలే మన దగ్గర చిట్టీలు వేసుకొని లేవట్టుకొని వెళ్తారు చాలామంది, మళ్ళీ లేదా మనం ఇంట్రెస్ట్కి ఇస్తుంటాం. ఇలా నాకు డబ్బు రొటేషన్ బాగుండాలి, ఆర్థిక పరంగా మనం మంచి డెవలప్మెంట్ ఉండాలి, అకాలంగా ఇలాంటి ధన నష్టాలు నాకు జరగకూడదు, నా కుటుంబ సభ్యులకు అందరికి కూడా బాగుండాలి, నా ఇంట్లో ధనం స్థిరంగా ఉండాలి అని చెప్పి కోరుకొని దాన్ని మంచిగా ధూపం చూపించేసి తర్వాత ఒక పది నిమిషాల తర్వాత దాన్ని మూటలాగా నల్ల బ్లూ కలర్ ఏదైనా సరే కానీ మీ ఇంట్లో బట్టలు కుట్టే దారం అయినా ఉన్నా ఆ దారంతో దాన్ని మూటలాగా కట్టేసి దాన్ని మీ లాకర్లో కానీ మీ ఇంట్లోనే మీరు బిజినెస్ చేస్తారు అంటే మీ కౌంటర్లో కానీ పెట్టుకోండి. ఈ ప్రక్రియ కనీసం త్రీ మంత్స్కి ఒకసారి వాటిని చేంజ్ చేసుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితం మనకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రక్రియ ధన నిలకడ ఉండటానికి ఆ యొక్క ఎల్లిపాయలు మనం చెప్పిన ప్రక్రియతో అక్కడ పెట్టుకోండి. నెక్స్ట్ ఎప్పుడైతే మారుస్తామో ఆ పదకొండు రూపాయలు ఏదైనా సరే కానివ్వండి దేవుడు హుండీలో వేసేయచ్చు. ఆ మిగతా వస్తువులు ఎక్కడైనా జలప్రవాహం చేసేయండి, మళ్ళీ ఫ్రెష్గా మనం పెట్టుకోవచ్చు. ఈ ప్రక్రియ ప్రతి ఒక్కళ్ళు చేయాలని కోరుతున్నాను.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
అవి ఫొటోస్ ఎందుకు నాకే?
పైసలు తీయాలా? పైసలు కూడా
తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సేదసాదనం.
ప్రణో దేవి సరస్వతి
అదే దాంట్లో
వాస్త విశ్వరూపా పశవో వదంతి
సానో మంద్రే సమార్జైర్షోమాపరాధ
ఏన సపత్నాపతే భవంత్వింద్రాగ్నిభ్య మమ బాధామహే తానో
రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశం మోగ్రౌ నేత్తారమధిరాజమగ్రన్న
అర్వాంచమింద్రమమృతో హవామహే యోగోజభిమా త్రిషాహం
ఇమం యజ్ఞమశ్వినో భా బృహస్పతిర్దేవాప్పా
యస్తో
విశ్వే
మమ దేవామిహ వై సంతు సర్వయింద్రావంతో మరుతో విష్ణురగ్నిః.
అంతరిక్షమరుగోపమస్తు.
శంకరాచార్య మధ్యమా
అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరా.
అనుకుంటూ ఉండండి. ఓం గణ
అయ్యగారు అక్కడ ఒత్తులు ఉన్నాయి తెచ్చి కొంచెం దీపం అరేంజ్ చేయమమ్మాయి.
నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నమస్కారం చేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏత భూమి భారకాయ ఓం విభః భోగం సుమః ఓం మహ ఓం జనః ఓం తపః భోగం సత్య ఓం దచ్చ విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః. కార్యేషు దిగ్విజయ ప్రసిద్ధ్యర్థం మమ వ్యాపార మూలే సర్వ కార్యేషు. ఓం భూర్భువస్య పాదాద్వే శీరుషే సప్తహస్తాసో అస్య శృంగ సప్తజిహ్వ దిశీర్షకః త్రిపాత్ ప్రసన్న వదన సుఖవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శోదకేన హుతాశనే నమః. కృష్ణవర్త్మనే నమః. దేవముఖాయ నమః. సప్తతేన మన్యస్వ దేవ సవిత ప్రసువా తతాహ.
ప్రాణాన్త్వా గణపతిగం హవామహే కవిం కవిం శృణవన్నోతిభిస్సేతసాదనగ్గు స్వాహా.
ఓం గణానాం త్వా గణ స్వాహా.
ఓం గణానాన్త్వా గణపతిగం హవామహే
ఓం ప్రియాణాం త్వా ప్రియపదం హవామహే.
స్పదాన శృణవన్నోతిభిస్సేతసాదనగ్గు స్వాహా.
ఓం ఋషీణాం త్వా ఋషిపదం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం ఘం గణపతయే వరవరద సర్వజనమేవ సమానాయ స్వాహ స్వాహ. వరవరద సర్వజనమేవ సమానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం
కో
హవనేన భగవాన్ సర్వాత్మకః పరమేశ్వరే స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే నమః.
స్వాహ ప్రాణాయ స్వాహ ఉదానాయ స్వాహ ప్రాణాయ స్వాహ బ్రహ్మణే నమః.
యజ్ఞేశ్వరాయ భగవతే.
మీ చుట్టూ మీరే మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పుష్టికామోహరామి మయి పుష్టౌ పుష్టిపతిం దధా బలిం దధామి. కాదు నాన్న,
వదలక్కర్లేదు, ఇలా పట్టుకో, అలా కొట్టు.
నీళ్ళు నీళ్ళు పట్టుకొని కొట్టు. ఇమం బలిం దధామి.
వేరే పసుపు కుంకుమ వేయాలి.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అటు వేడిగా ఉంది కదా.
ఏం కాదు, ఏది వేడి నేను అట్లా పెట్టేసి ఇటు ఇటు పెట్టు, అట్లా పెట్టేసి చేయబడ్డాను. ఒక షుగర్ తొందర.
కానీ అయితే టైం పడుతుంది. మొదలు పెట్టినా.
మన లోపల కూడా అమ్మా వస్తున్నా, ఒక్క నిమిషం. మురళి గారికి మళ్ళీ టైం అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియో అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.